నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు బాట ఆరుకు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, వాటి నోట్సును వేరువేరు వీడియోలలో చేయడం జరిగింది. హాయ్ పిల్లలు, ఈరోజు మనము ఎనిమిదో పేజీలో ఉన్న చదవండి ఆనందించండిలో మాతృదేవో భవ పితృదేవో భవ అనే కథను చదువుదాం. పిల్లలు, మాతృదేవో భవ పితృదేవో భవ అంటారు పెద్దలు. అంటే మొట్టమొదట పూజించదగిన వాళ్ళు తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించిన చిన్న చిన్న కథలు పురాణాల్లో ఉన్నాయి. తల్లిదండ్రుల్ని పూజించటం ఎంత ముఖ్యమో, దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? మాతృదేవో భవ పితృదేవో భవ అని పెద్దలు అంటూ ఉంటారు. అంటే ముందు మనము పూజించవలసిన వారు ఎవరు అంటే మన తల్లిదండ్రులే. మన్ని కని పెంచి మన యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దేవాళ్ళు వాళ్లే కాబట్టి వాళ్ళని ముందుగా పూజించాలి అని చెప్తున్నారు. ఇలా తల్లిదండ్రుల్ని పూజించటం వల్ల కలిగే ప్రయోజనాల్ని తెలియజేస్తూ మన పురాణాల్లో అనేక కథలు ఉన్నాయి. వాటిలో ఒక కథను ఇక్కడ తెలుసుకుందాం. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథను వింటూ ఉంటాం. భూమండలాన్ని ముందుగా చుట్టి వచ్చిన వాళ్లకు గణాధిపత్యం ఇస్తానని పరమశివుడు ప్రకటిస్తాడు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై భూమండల ప్రదక్షిణానికి బయలుదేరుతాడు. వినాయకుడు పెద్ద బొజ్జగలవాడు కనుక అంత వేగంగా కదలలేడు. ఈ పరీక్షలో ఎలా నెగ్గాలా అని ఆలోచిస్తూ కూర్చొని ఉన్నాడు. అంతలో అక్కడికి నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే భూమండల యాత్ర చేసినట్లేనని చెబుతాడు. ఈ విషయం గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వర్లకు ప్రదక్షిణలు చేసి నమస్కరించాడు. మాతాపితరులకు ప్రదక్షిణ చేయడం అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. తనకంటే వినాయకుడే ముందు భూప్రదక్షిణ పూర్తి చేసినట్లు గుర్తించి కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యం దక్కుతుంది. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి నాడు వినాయకుడి పూజ చేసుకుంటూ ఉంటాం కదమ్మా. అప్పుడు వినాయకుడికి సంబంధించిన కొన్ని కథలను చదువుతూ ఉంటాం. వాటిలో ఇదొక ముఖ్యమైన కథ. దేవతలకు అధిపతిగా గణాధిపతిగా ఎవరుండాలి అనే సమస్య వస్తుంది.
అప్పుడు పరమశివుడు ఎవరైతే భూమండలంలో ఉన్న సమస్త నదులలో మొట్టమొదట స్నానం చేసి తిరిగి ఇక్కడికి వస్తారో వారికే గణాధిపత్యాన్ని ఇస్తానని చెప్తాడు. అప్పుడు కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి వేగంగా బయలుదేరతాడు. పాపం వినాయకుడు పెద్ద బొజ్జగలవాడు, ఆయన వాహనమేమో ఎలుక. కాబట్టి భూమండలంలో ఉన్నటువంటి అన్ని నదులలో స్నానం చేసి తాను రాలేను కాబట్టి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ కూర్చుండిపోతాడు. అప్పుడు నారదుడు వినాయకుడి దగ్గరకు వచ్చి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే భూమండలంలో ఉన్న సమస్త నదులలో స్నానం చేసిన పుణ్యం దక్కుతుందని చెప్తాడు. వెంటనే వినాయకుడు తన తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. అదే సమయంలో కుమారస్వామి నదిలో స్నానం చేయటానికి దిగుతూ ఉంటాడు. అప్పటికే వినాయకుడు స్నానం చేసి ఎదురు వస్తూ ఉంటాడు. ఇలా ఒక నదిలో కాదు, సమస్త నదుల్లోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు స్నానం చేసి ఎదురు రావడం కనిపిస్తుంది. దానితో అన్నయ్య యొక్క గొప్పతనాన్ని గుర్తించి తాను ఓడిపోయినట్లుగా కుమారస్వామి అంగీకరిస్తాడు. ఈ విధంగా వినాయకుడికి గణాధిపత్యం దక్కుతుంది. చూసారా పిల్లలు, వినాయకుడి కథ వల్ల మీరు తెలుసుకోవాల్సిందేంటంటే తల్లిదండ్రుల్ని మించిన దైవం లేదు. ఈ కథను వినాయక చవితి పండుగ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నామంటే తల్లిదండ్రుల్ని సేవించటం వల్ల కలిగే పుణ్యాన్ని స్మరించుకుంటున్నామని గ్రహించాలి. అంతేకాక సోదరుల మధ్య ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదు అనే విషయము వినాయక కుమారస్వాముల సోదరత్వం ద్వారా గ్రహించాలి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? మనం ప్రతి సంవత్సరము వినాయక చవితి సందర్భంగా ఆ కథను చదువుకుంటూ ఉంటాం కదా. దానివల్ల మనకి తెలిసేదేంటి? తల్లిదండ్రుల్ని సేవించటం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని, దాంతేకాకుండా సోదరుల మధ్య ఎటువంటి విరోధ భావాలు ఉండకూడదు అని తెలుస్తోంది. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.